పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, జూబ్లీ సందర్భంగా మీ అందరితో కూడా బైబిల్ పారాయణం ధ్యానించాలని, చదవాలని ఆశిస్తూ ఉన్నాను. మరి యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం, 11వ అధ్యాయం ఈనాడు చదువుకొని ధ్యానించుదాం. 12 శిష్యులు. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారం ఇచ్చెను. ఆ 12 అపోస్తలుల పేర్లు ఇవి. అందు మొదటివాడు పేతురు అనబడు సీమోను, తదుపరి అతని సోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరియగు మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి, కనానీయుడగు సీమోను, ఆయనను అప్పగించిన యూదా ఇస్కారియోతు. వేద ప్రచారం. యేసు తన 12 శిష్యులను పంపుచు వారికి ఇట్లు ఆజ్ఞాపించెను: అన్యుల ఉండు ప్రదేశమునకు ఎచ్చటకును అడుగు మోపవలదు. సమరయులు ఏ పట్టణమును ప్రవేశింపరాదు. కానీ చెదిరిపోయిన గొర్రెల వలెనున్న ఇజ్రాయేలు ప్రజల వద్దకు వెళ్ళి పరలోక రాజ్యం సమీపించిందని ప్రకటింపుడు. వ్యాధిగ్రస్తులను స్వస్థపరుపుడు, మరణించిన వారిని జీవముతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధిగా వింపుడు, దయ్యములను వెడలగొట్టుడు. మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగానే వసగుడు. మీతో బంగారమును కానీ వెండిని కానీ రాగిని కానీ కొనిపోవలదు. ప్రయాణమునకై సంచిని గాని రెండు అంగీలను గాని పాదరక్షములను గాని చేతకర్రను గాని తీసుకొని పోవలదు. ఏలైనా పనివాడు తన భత్యమునకు అర్హుడు. ఏ పట్టణమును గాని ఏ పల్లెను గాని మీరు ప్రవేశించినప్పుడు అందు యోగ్యుడగు వానిని వెదకికొనుడు. అచ్చట నుండి వెడలిపోవు వరకు వాని ఇంటనే ఉండుడు. మీరొక ఇంట్లోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని దీవింపుడు. ఆ ఇంటి వారు యోగ్యులైన మీ దీవెనలు పొందుదురు. లేదేని మీ దీవెనలు మిమ్ము తిరిగి చేరును. ఎవడైనను మిమ్ము ఆహ్వానింపక మీ ప్రసంగములను ఆలకింపకపోయినచో ఆ ఇంటిని గాని పట్టణమును గాని విడిచిపొండు. మీ పాదధూళిని సైతం అచ్చటిని విదిలించి పొండు. తూర్పు దినమున ఆ పురవాసుల గతి కన్నా సొదొమ గొమొర్రా ప్రజల గతి మెరుగుగా నుండును అని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హింసలు. ఇదిగో, తోడేళ్ల గుంపులోనికి గొర్రెలను పంపినట్లు మిమ్ము పంపుచున్నాను. కనుక సర్పముల వలె జాగరూకులై పావురముల వలె నిష్కపటులై మెలగుడు. మిమ్ము బంధించి న్యాయస్థానములకు ఈడ్చి ప్రార్థనా మందిరములలో కొరడాలతో కొట్టించు వారుందురు. వారిని మెలకువతో గమనించియుండుడు. మీరు రాష్ట్ర పాలకుల చెంతకును రాజుల చెంతకును కొనుపోబడి నా నిమిత్తము అచ్చట వారి ఎదుట అన్యుల ఎదుట సాక్ష్యమొసగుదురు. మీరు న్యాయస్థానములకు అప్పగింపబడినప్పుడు ఎట్లు మాట్లాడవలెనో ఏమి చెప్పవలెనో అని కలత చెందకుడు. సమయోచితముగా చెప్పవలసినదెల్లా మీకు అప్పుడు అనుగ్రహింపబడును. మీరు మాట్లాడు మాటలు మీవి కావు, మీ తండ్రి ఆత్మయే మీ నోట మాట్లాడును. సోదరుడు తన సోదరుని, తండ్రి తన బిడ్డను మరణమునకు అప్పగింతురు. బిడ్డలు తల్లిదండ్రులను ఎదిరించి వారిని చంపించెదరు. నా నామము నిమిత్తము మిమ్ము ఎల్లరూ ద్వేషింతురు. కానీ చివరి వరకు సహించి నిలిచినవాడే రక్షింపబడును. మిమ్ము ఒక పట్టణమున హింసించినప్పుడెల్లా వేరొక పట్టణమునకు పారిపోవుడు. మనుష్య కుమారుడు వచ్చినప్పటికీ ఇజ్రాయేలు పట్టణములన్నీ మీరు చుట్టి రాజాలరు అని మీతో చెప్పుచున్నాను. శిష్యుడు గురువు కంటే అధికుడు కాడు, సేవకుడు యజమాని కంటే అధికుడు కాడు. గురువు వలె శిష్యుడు, యజమాని వలె సేవకుడు అయినా చాలు. ఇంటి యజమానుడు బెల్జెబూలు అని పిలువబడిన ఎడల అతని ఇంటి వారు ఇంకెంత హీనముగా పిలువబడుదురు కదా. ఎవరికి భయపడుట? కాబట్టి మనుషులకు భయపడకుడు. దాచబడినది ఏదియు బయలుపడకపోదు, రహస్యమైనది ఏదియు బట్టబయలు కాకపోదు. చీకటిలో నేను మీకు బోధించు ఈ విషయములనెల్లా మీరు వెలుతురులో తిరిగి బోధింపుడు. రహస్యముగా మీరు వినిన సత్యమును బాహాటముగా ప్రకటింపుడు. శరీరం మాత్రం నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వానికి భయపడకుడు. ఆత్మను శరీరమును కూడా నరకకూపమున నాశనం చేయగల వానికి భయపడుడు. ఒక కాసుతో మీరు రెండు పిచ్చుకలను కొనగలుగుదురు గాని మీ తండ్రి సంకల్పం లేనిదే వానిలో ఏ ఒక్కటియు నేలకు ఒరగదు. ఇక మీ విషయమున మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. కావున భయపడకుడు. పిచ్చుకల కంటే మీ విలువ మిక్కిలి హెచ్చు గదా.
బహిరంగ సాక్ష్యం. కనుక ప్రజల ఎదుట నన్ను అంగీకరించు ప్రతి వానిని పరలోకమందున్న నా తండ్రి సమక్షమున నేనును అంగీకరింతును. అట్లు కాక ప్రజల ఎదుట నన్ను తిరస్కరించు ప్రతి వానిని పరలోకమందున్న నా తండ్రి సమక్షమున నేను తిరస్కరింతును. పోరాటము. ప్రపంచమున శాంతి నెలకొల్పుటకు నేను వచ్చినట్లు భావింపవలదు. ఖడ్గమునే కాని శాంతిని నెలకొల్పుటకు నేను రాలేదు. నా రాక తండ్రిని కుమారుడు, తల్లిని కుమార్తె, అత్తను కోడలు ప్రతిఘటించినట్లు చేయును. తన కుటుంబం వారే తనకు శత్రువులు అగుదురు. తన తండ్రిని కాని తల్లిని కాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాదు. తన కుమారుని కాని కుమార్తెను కాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాదు. తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపని వాడు నాకు యోగ్యుడు కాడు. తన ప్రాణమును దక్కించుకొని యత్నించువాడు దాన్ని కోల్పోవును. నా కొరకు తన ప్రాణమును కోల్పోవాడు దానిని దక్కించుకొనును. ప్రతిఫలము. మిమ్ము స్వీకరించువాడు నన్ను స్వీకరించుచున్నాడు. నన్ను స్వీకరించువాడు నన్ను పంపిన వానిని స్వీకరించుచున్నాడు. ప్రవక్తను ప్రవక్తగా గుర్తించి స్వీకరించువాడు ప్రవక్త బహుమానమును పొందును. నీతిమంతుని నీతిమంతుడిగా గుర్తించి స్వీకరించువాడు నీతిమంతుని బహుమానమును పొందును. నా శిష్యుడని ఈ చిన్నవార్లలో ఒకరిని ఎవడేని ఒక గ్రుక్కెడు మంచినీరొసగువాడు తన బహుమానమును పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మత్తయి సువార్త 11వ అధ్యాయం. యేసు 12 మంది శిష్యులకు తన ఆదేశములను వసిగిన పిదప ఆయా పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును బయలుదేరెను. యోహాను శిష్యులు. చెరసాలలోనున్న యోహాను క్రీస్తు కార్యకలాపములను గూర్చి విని శిష్యులు ఇద్దరును ఆయన వద్దకు పంపెను. రాబోవు వాడవు నీవా, లేక మేము మరి ఒకని కొరకు ఎదురు చూడవలెనా అని యోహాను ఆజ్ఞ ప్రకారం వారు ప్రశ్నించిరి. వారితో యేసు, పోయి మీరు వినుచున్న దానిని చూచుచున్న దాన్ని యోహానుకు తెలుపుడు. గ్రుడ్డివారు దృష్టిని పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెమిటివారు వినుచున్నారు, మృతులు పునరుత్థానులగుచున్నారు, పేదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. నన్ను ఆటంకముగా భావింపని వాడు ధన్యుడు అని ప్రత్యుత్తరమిచ్చెను.
ఆ శిష్యులు తిరిగిపోయి పిదప యేసు యోహాను గూర్చి జనసమూహముతో, మీరు ఏమి చూడవలెనని ఎడారికి పోయితిరి? గాలికి కదలాడు గడ్డిపోచనా? మరేమి చూడబోయితిరి? మృదు వస్త్రములు ధరించిన మనుషునా? మృదు వస్త్రములను ధరించిన వారు రాజభవనములలో నుందురు కదా. మరి ఎలా పోయితిరి? ప్రవక్తను చూచుటకా? అవును, ప్రవక్త కంటే గొప్పవానిని అని నేను మీతో చెప్పుచున్నాను. అతని గూర్చి, ఇదిగో నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును అని వ్రాయబడినది. మానవులందరిలో స్నాపకుడగు యోహాను కంటే అధికుడగు వాడు ఎవడును పుట్టలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అయినను పరలోకరాజ్యమున మిక్కిలి తక్కువైన వాడు అతని కంటే గొప్పవాడు. స్నాపకుడగు యోహాను కాలము నుండి నేటి వరకు పరలోకరాజ్యం దుష్టుల దౌర్జన్యమునకు గురియగుచున్నది. వారు దానిని దౌర్జన్యముతో కబళింప యత్నించుచున్నారు. యోహాను కాలం వరకు ప్రవక్తలందరూ దీన్ని ప్రవచించిరి, ధర్మశాస్త్రం దానిని బోధించెను. వీనిని అంగీకరింప మీకు సమ్మతమైనచో రాబోవు ఏలియా ఇతడే. వీనులున్నవాడు వినుగాక. ఈ తరము వారిని ఎవరితో పోల్చెదను? వారు అంగడి వీధులలో కూర్చుండి ఉన్న పిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాద్యములు మ్రోయించితిమి, కానీ మీరు నాట్యమాడరైతిరి, విలపించితిమి, కానీ మీ రొమ్మును బాదుకొనైతిరి అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొనకపోవుటచే అతనికి దయ్యం పట్టినదని వారు పలుకుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములు పుచ్చుకొనుటచే అతడు భోజన ప్రియుడు, మద్యపాన రతుడు, సుంకరులకు పాపులకు మిత్రుడు అని చెప్పుచున్నారు. దైవ జ్ఞానం తన ఫలితమును బట్టి నిరూపింపబడుచున్నది. అవిశ్వాస పట్టణములు. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గాంచిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలైనా వారిలో పరివర్తన కలగలేదు. అయ్యో కొరాసీను పురమా, అయ్యో బెత్సయిదా పురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణంలో జరిగియుండినచో ఆ పురజనులు ఎప్పుడో గోనె పట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనం పొంది ఉండెడి వారే. కావున తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదని నేను మీతో చెప్పుచున్నాను. ఓ కఫర్నాంపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలనని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడెదవు. నీ యందు చేయబడిన అద్భుత కార్యములు సొదొమ పురమందు చేయబడి ఉన్నచో అది నేటి వరకు నిలిచియుండెడిది. తీర్పు దినమున నీ స్థితి కంటే సొదొమ వాసుల స్థితియే మేలైనదని నీతో చెప్పుచున్నాను. విశ్రాంతి నిలయం. ఆ సమయమున యేసు ఇట్లనెను, పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీనిని మరుగుపరచి పసిబిడ్డలకు బయలుపరచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇది నీ అభిష్టము. నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవ్వరు కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరు తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరింగింప ఇష్టపడునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరు ఎత్తుకొనుడు. సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు. అప్పుడు మీరు విశ్రాంతి పొందుదురు. ఏలైనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.